మా ఇంటి మేడ మీద వర్షం వాటర్ ఇలా స్టాగ్నేట్ అయిపోయింది. సో పిల్లలు వచ్చేసి ఆడుకుంటున్నారు. అగో బోట్స్ చేసి వేస్తున్నారు వాటర్లో. రిద్విక్ వచ్చి మేడ మీద చూశాడు, సరదాగా ఆడుకుంటానని చెప్పొచ్చి ఇలా వాటర్ అమ్మ స్టాగ్నేట్ అయిపోయిందని చెప్పేసి చెప్పాడు. ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఈ వాటర్ని అంతటిని కిందకి పంపించే ప్రయత్నం చేయాలి. పెద్ద టాస్క్ ఉంది మాకు ఇప్పుడు. ఓన్లీ హాలిడే ఇచ్చారు కదా అని చెప్పేసి ఆడుకుంటానంటే వర్షం పడడం లేదు, అందుకలా తీసుకొచ్చాను. దాంతోపాటు మా పక్కింటి పిల్లలు కూడా వచ్చారు ఆడుకోవడానికి. రిద్విక్, అంబ్రెలా రివర్స్లో పెట్టు. అంత వాటర్ లేదు, లేదా వెళ్ళిపోద్దేమో. పెట్టు. వెళ్తే ఎక్కువ వాటర్ ఉంటే వెళ్ళిపోను. ఓకే, నార్మల్గా పెట్టుకో. ఇగో బోట్స్ తయారు చేసుకుంటున్నారు. మీరు కూడా చిన్నప్పుడు వర్షంలో బోట్స్ వేసారా? మేము కూడా చిన్నప్పుడు ఒక చిన్న టబ్ తీసుకొని టబ్లో వాటర్ వేసి బోట్స్ వేసేవాళ్ళం అమ్మ నాన్న చేసిస్తే. ఇప్పుడు పిల్లలకి అవన్నీ కూడా తక్కువ ఛాన్సెసే ఉన్నాయి. సో ఇదేదో లక్కీగా మాకు ఇలా కుదిరింది. కానీ ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఈ వాటర్ని పంపించడానికి ఉంటుంది మా ప్రయత్నం. అయ్యిందే మా పని. మా ఆర్య కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. జాగ్రత్త ఆర్య. ఆర్య బాబు, నీ ఫ్యాన్ తడిచిపోతుందా? ఓకే ఓకే, ఇంకా వాటర్ పంపించేద్దాం కిందకి. వాటర్ ఇంకొద్దు, జాగ్రత్త. పట్టుకో.